నిన్న వచ్చింటే బాగుండు.
పాతది కదా, ఇవి ఉన్నాయి, ఐరన్ ఉన్నాయి. ఇట్లా ఇట్లా మొత్తం ఐరన్
ఐరన్ ఉన్నాయి, కాకపోతే చెక్క పాతగా అయిందన్న భయానికి వేసినారు.
పాత లేదు, ఇక్కడ హోల్స్ పడినాయి, చక్కర పోయి.
ఇన్లెట్ కోసం పెట్టారు. పైపులు గిప్పులు ఉంటాయి కదా, ఇన్లెట్ పైప్ అది. దానికోసం మామూలుగా ప్రతి ఇంటేక్ వెల్కి ఒక ఓపెన్ ఉంటుంది. ప్రెషర్ మాత్రం
ఎందుకంటే రేపు ఈ రోజు జనం దండిగా వస్తారు కాబట్టి నా నాతో పాటు సార్తో పాటు ఎంతమంది వస్తారో
చాలా మంది వస్తారు అదే.
అదే అన్ని దానికోసమే మన పూజారైనా మేము తొమ్మిది మేము ఉంటాము.
అన్న విఐపీలు అన్నట్టు.
ఎక్కువ మంది మీరు రాకుండా ఆడే మీరు నిలబెట్టుకోవాలా?
అవును,
అందరూ వస్తే నేను చేయను అని మీరు మీరు మాట్లాడుతున్నాను.
ఓకే.
ఇంకా వాళ్ళు చేసినప్పుడు నేను ఎందుకు, మేము మేము తొమ్మిది మంది ఉంటాము, మీరు అందరూ వస్తుంటారు కదా అని నేను నేను చెప్తాను మొత్తం. మీరు దయచేసి పూజ అయినప్పుడు ఎవరు
ఈ మోటార్స్ ఎంత మునిగిపోయినాయి. ఓకే, చాలా మంచి పెయింటింగ్ వేసినాడు శ్రీరాముడు.
బాగా వచ్చింది మేడం.
బాగా వచ్చింది. ఇది ఆయన జల కదా, అందుకే ఆయన బాగా వచ్చినారు శ్రీరాములు స్వామి. ఈరోజు జలహారతి చాలా బాగా చేయాలనుకుంటున్నాము. ఆదోని పట్టణ ప్రజలందరూ జలహారతికి వచ్చి ఈ సంతోషాన్ని అందరూ పంచుకోవాలని కోరుకుంటున్నాం.
ఇలా ఏర్పాటు అన్నీ తీసుకున్నాను.
ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారు. ఇంకా సాయంత్రం ఉంది కదా, అన్నీ దాదాపుగా అయిపోయినాయి ఏర్పాట్లు.
నైంటీ పర్సెంట్ అయిపోయింది.
నైంటీ పర్సెంట్ అయిపోయినాయి. ఇంకా టెన్ పర్సెంట్ సాయంత్రం ఫోర్ లోపల అయిపోతుంది. నేను బాగా ఫ్రీగా మాట్లాడిన మాటలన్నీ పెడతారు కదన్నా మీరు.
అదే పోయి.
చేసుకున్నారనేది అర్థం లేదు వీళ్ళు.
మీ దగ్గర లేదు, కొంచెం పెట్టి నాకు లోపల ఎవరు తగ్గినప్పుడు ఆ మోటార్తో కొట్టి దాంట్లో పని చేసుకుంటాం.
పంపించేస్తాం.
అది మన డైరెక్ట్ సంపులు చేసేస్తాం.
ఇప్పుడు మోటార్ లేకుండా వచ్చేస్తాయి వాటర్.
అది పైపులు పైపులు దాని నుంచి మనకి పైపులు ఉన్నాయి దాని లోపల, అట్లా వచ్చేసాయి. ఎప్పుడు దీనికి నీళ్ళు తగ్గినాయో పైపులకి పంపించేస్తాం, పంపించేసి తీసుకున్నాం.
అట్లా వచ్చేస్తాయి. ఓకే, అక్కడ పంపించేసుకుంటాం.
రెండు వేల ఇరవై రెండులో వచ్చింది అప్పుడు సాయన్న జలహారతి. అదే ఫస్ట్ టైం మన ఆదోనిలో జలహారతి చేయడం. ఇది రెండోసారి జలహారతి చేయడం మన ఆదోనిలో.
ఉమ్.
అంటే అప్పుడు అప్పుడు కార్తీక మాసంలో చేసినారు. ఈరోజు సర్వ ఏకాదశి ప్లస్ గీత ఏ గీత అంటే గీ భగవద్గీత రాసిన రోజేమో గీతా జయంతి అంటున్నారు కాబట్టి ఈరోజు జలహారతి.
ఉమ్. ఉమ్. ఆ.